అదే విధముగా దేవుని యొక్క మాటలు తల్లిదండ్రులకు కూడా బిడ్డల గురించి హెచ్చరికలను ఇస్తున్నారు. తల్లిదండ్రులారా, మీరు మీ పిల్లలకు కోపమును పుట్టించకండి. యేసువా వందనం, యేసువా స్తోత్రం. తల్లిదండ్రులు బిడ్డలకి కోపాన్ని పుట్టించకూడదు. నీ ఇష్టం వచ్చినట్టు బిడ్డల్ని తిట్టడానికి కూడా లేదు. ఎందుకంటే నీవు కని ఉండవచ్చు, నీ గర్భంలో వారు పడక మునిపే వారిని తాకి వారిని చూసినటువంటి సృష్టికర్తకు నీ బిడ్డపైన అధికారము ఉన్నది. కాబట్టి నీవు నీ బిడ్డలకు నీ నోటికి వచ్చినట్లుగా ఆనా కుక్క, ఈనా కుక్క, అలా చచ్చిపో, ఇలా చచ్చిపో అని తిట్టే అర్హత ఏ తల్లిదండ్రులకి కూడా లేదు. బిడ్డలు ఎవరిచ్చు బహుమానము? బిడ్డలు దేవుడిచ్చు బహుమానము. దేవుడిచ్చినటువంటి ఆ బహుమానములను, ఆ కానుకలను ఆనా కుక్క, ఈనా కుక్క, అలా చచ్చిపో, ఇలా చచ్చిపో, నువ్వు అలా పోతావు, నువ్వు ఇలా పోతావు అని శాపనార్థకరమైనటువంటి మాటలు ఏ తల్లిదండ్రులు పలికినా సరే అది దేవుని దృష్టిలో పాపమైపోతుంది. ఎందుకంటే దేవుడు బిడ్డలను తల్లిదండ్రులకు ఇచ్చాడు, ఆయన ప్రేమించి ఇచ్చాడు, ఆయన ప్రేమతో ఇచ్చాడు బిడ్డల్ని.